జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 109, 110. ద్వయతాద్వైత విశిష్టాద్వయతులమని కీచులాడు దయ్యముల వలన్ ద్వైతాద్వైత విశిష్టాద్వయతులతో కీచులాడదగునే నీకున్. అనుభవ వేదాంతులమని తినరాని పదార్థమెల్ల తిను దుర్జనులన్ కనబోకుము తద్బోధను వినబోకుము ఎన్నటికీ వివేక విచార.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన 109వ కందపద్యాన్ని మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. మతాల లక్షణం తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. నాయనా శిష్య, మతాల లక్షణం కొన్ని సిద్ధాంతాల గురించి తెలియజేస్తాను నాయన. ఎలా అంటే ద్వైతాద్వైత విశిష్టాద్వైతులమని కీచులాడు దయ్యముల వలెన్. ద్వైతాద్వైత విశిష్టాద్వైతులతో కీచులాడదగునే నీకున్. నీకది తగినది కాదు నాయన, అది వారికి తగింది. కానీ నీకు ఘనమైనటువంటి స్థిరమైనటువంటి పరిపూర్ణ బోధను మద్గురుదయతో నేను అందినటువంటి ఆ గురు సంజ్ఞ ఏదైతే ఉన్నదో ఆ గోప్యమును నీకు ఉండ చూపాను నాయన. నేనునే స్థిరీకరించుకుని దానిలోనే వాదించుకుంటూ ఉండే వారితో నీకేం పని శిష్య? వారితో నీకు కీచులాట అవసరమా? వారితో గొడవలు పెట్టుకోవటం అవసరమా నీకు? వారితో నీ బోధను ఏకరువు పెట్టడము అవసరం లేదు కదా. ఇది స్పష్టమైన సరళమైన పరిపూర్ణ బోధ శిష్య. ఇది ఎలాంటి వారంటే ఇక్కడ మూడు సిద్ధాంతాల వారిని చెప్తున్నాడు గురుదేవులు. ఎలా అంటే లోకంలో ఇంకా ఎన్నో సిద్ధాంతాలు, భిన్నమైనటువంటి మార్గములు, భిన్నమైనటువంటి త్రోవలు ఉన్నవి. భ్రాంతి త్రోవలే, ఉన్నది ఉన్నట్లుగా నిన్ను లేక చేసేటువంటి త్రోవలు కాదవి. నిన్ను స్థిరీకరింప చేసి ఏదో వేరేది ఉన్నది అదే దానికే నామరూప నటనలు లేదని చెప్తూ నామరూప నటనలను వాటికే ఆపాదిస్తూ ఉండబడేటువంటి సిద్ధాంతములు మిగిలినవన్నీ కూడా.
ఎలా అంటే ద్వైతాద్వైత విశిష్టాద్వైతులమని, మేము ద్వైతులము, మేము అద్వైతులము, మేము విశిష్టాద్వైతులము. ఒకరికి ఒకరికి పడదు. ద్వైత సిద్ధాంతాన్ని అద్వైతులు ఒప్పుబడరు, అద్వైత సిద్ధాంతాన్ని ద్వైతులు అంగీకరించరు. ఈ రెండిటినీ విశిష్టాద్వైత సిద్ధాంతము వారు ఒప్పుకోరు. మాదే ఘనమైనటువంటిది, మా దానిలోనే స్పష్టత ఉన్నది అని కీచులాడుకుంటూ ఉంటారు. అందుకే కృష్ణప్రభు దేశికేంద్రుల వారు వారిని దయ్యములతో పోల్చుతున్నారు. ఎందుకు పోలుస్తున్నారు దయ్యములతో? స్థిరత్వం లేదు కావున. దయ్యమునకు స్థిరత్వం ఉండదు, నిరంతర చలన గుణంతో ఉంటుంది. తద్విధానంగానే ఉంటాయి కొన్ని సిద్ధాంతాలను తెలియజేస్తూ ఉన్నారు. ఏంటంటే ఇక్కడ ద్వైత సిద్ధాంతం అంటే ద్వైతులు అంటే ఎవరు? జీవుడు వేరే ఈశ్వరుడు వేరే అనేటువంటి మార్గాన్ని అవలంబిస్తున్నటువంటి వారు, ఆ సిద్ధాంతాన్ని సిద్ధాంతీకరించినటువంటి మహనీయులు వారు ద్వైత సిద్ధాంత స్థాపకులు. తదుపరి అద్వైతులు. జీవుడు ఈశ్వరుడు ఒక్కడే, రెండు కాదు. అంటే ఈశ్వరుడు నుంచే, ఈశ్వరుని యొక్క అంశే జీవుడు. కానీ ఈశ్వరుడు శాశ్వతుడు, జీవుడు అశాశ్వతుడు. ఈశ్వరుడు బింబము, జీవుడు ప్రతిబింబము. బ్రహ్మమనబడేటువంటిది సత్యము, ఈ జగత్తు అనేటువంటిది లేనటువంటిది. ఇది ఎప్పటికైనా మరలా ఏమై ఉండాలి? ఇది సత్యము నుంచే వచ్చినది కానీ సత్యము నుంచి వచ్చినది అసత్యం అనేటువంటి వాదము అద్వైతం. అది అద్వైత సిద్ధాంతం, అంటే జీవేశ్వర ఐక్యం. తదుపరి విశిష్టాద్వైతం. జీవుడు ఈశ్వరుడు ఏర్పడక ముందు ఇరువురు ఒక్కటేను, వేరు కాదు. ఈశ్వరుని అంశే జీవుడు, జీవుడు ఈశ్వరుడు ఏకమైనటువంటి రూపమేను. కానీ విడిపోయిన పిమ్మట మాత్రం ఒకటి కాదు. అంటే ఇక్కడ మూడు రకములైనటువంటి భావనలు వస్తాయి. ఇక్కడ జీవుడు, ఈశ్వరుడు, వీటికి మరలా సర్వేశ్వరుడు. అంటే విడిపడక ముందు జీవుడు ఈశ్వరుడు ఒక్కరే, విడిపడిన పిమ్మట జీవుడు ఈశ్వరుడు వేరే అనేటువంటి భావనలో ప్రతిపాదించేటువంటి, అంటే గుణవృత్తుల ద్వారా వారు జీవుడు ఈశ్వరుడు వేరు అయినటువంటి భావనను అందజేసేటువంటిది విశిష్టాద్వైత సిద్ధాంతం.
అలా ఒకరిని ఒకరు కీచులాడుకునేటువంటి విధానం, అలాంటి విధానంతో నీకు వాదులాడటం పరిపూర్ణ బోధ సిద్ధాంత మహనీయులైనటువంటి వారికి సరైనది కాదు అని శిష్యునితో చెప్పి తదుపరి 110వ కంద పద్యాన్ని తెలియజేస్తున్నారు. నాయన శిష్య, ఇంకా కొందరు విషయాలు చెప్తాను నాయన. అనుభవ వేదాంతులమని తినరాని పదార్థమెల్లా తిను దుర్జనులన్ కనబోకము కనబోకుము తద్బోధను వినబోకుము ఎన్నటికీ వివేక విచార అంటూ ఉన్నారు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. ఎలా అంటే నాయన వివేక విచార అంటున్నాడు. నిత్యానిత్యముల యొక్క వివేకం ఏదైతే ఉన్నదో అది ఉన్నది. ఇంకా అత్యంత సూక్ష్మ ప్రజ్ఞ ఉన్నది. ఎందుకని బల్ మేధానిధి అయినటువంటిది ఈ పరిపూర్ణ బోధ. నాయన శిష్య, కొందరు మేము అనుభవ వేదాంతులమని చెప్తారు. అనుభవము అనగా తిండి కాదు. అనుభవము ఉంటే నేనుండాలి, నేనున్న అనుభవం నాతోనే పోతుంది. అనుభవం ఎలా ఇదవుతుంది? కాదు. కానీ కొందరేమంటారు, మాకు ఇన్ని సంవత్సరముల అనుభవం ఉన్నది, మేము గత అంటే కాలంతో కొలుస్తారు అనుభవాన్ని. తర్వాత మేము ఈ వీటిలోనే మేము ఆరితేరినటువంటి వారము అనేటువంటి మాటలు చెప్తూ ఏం చేస్తారు వాళ్ళు? తినరాని పదార్థమెల్లా తిను దుర్జనులను, అసహ్యమైనటువంటివి, సహించరానటువంటివి, భరించరానటువంటి పదార్థములు తింటారు వాళ్ళు. అంటే ఇక్కడ కృష్ణ ప్రభువుల యొక్క కాలంలో, నేటి కాలంలో కాస్త తగ్గాయి కానీ నాడు ఈ అక్షరాస్యత అనబడేటువంటి నిరక్షరాస్యులైనటువంటి వారిని కొందరు మేము అనుభవ వేదాంతులమని మోసపుచ్చేటువంటి సందర్భాలు అనేకంగా ఉన్నాయి. అంటే శ్లేష్మాన్ని, వవనాన్ని, మలాన్ని, మూత్రాన్ని, రేతస్సుని ఇవి తినేటువంటి సాంప్రదాయకులు కూడా ఉండేవారు. వారు దుర్జనులు అంటున్నారు కృష్ణ ప్రభువులు. అంటే వారి యొక్క విధానం ఎలా ఉంటుందంటే ముఖ్యంగా తాంత్రిక విద్యలలో ఉంటుంది ఇది. అంటే అసహ్యకరమైనటువంటి జుగుప్స కలిగేటువంటి ఈ రేతస్సు వీటిని మద్యములో కలిపి మద్యపానాన్ని ఇతరులకు త్రాగించి వాటిని వాళ్ళు వవనం చేసుకున్న తర్వాత మరలా వాటిని మద్యములో కలిపి త్రాగినట్లయితే అతీంద్రియ శక్తులు కలుగుతాయనేటువంటి దుష్ట తలంపు ఉండబడేటువంటి వారు అలాంటి దుర్జనులు. ఇంకా తన శిష్యుల దగ్గర తినరాని పదార్థములను తినిపించేటువంటి వారు, పచ్చివి.
మనం భాషించేందుకు వీలు కానటువంటి వికృత చేష్టలు చేసేటువంటి వారు ఆ అనుభవ వేదాంతులైనటువంటి వారు. వారిని కనబోకుము, కనీసం చూడను కూడా చూడకు శిష్య. అలాంటి వారిని మనసులో తలపోయటం కాదు కదా, వారు ఎదురు వచ్చినా సరే చూడకు. తద్బోధన వినబోకము. వారు తెలియజేసేటువంటి అసంబద్ధమైనటువంటి తాంత్రిక పూజలు ఏవైతే ఉన్నవో, వ్యర్థమైనటువంటి చేష్టలు ఏవైతే ఉన్నవో వాటిని ఏనాడు చూడబోకు, వినబోకు. ఎన్నటికీ వివేక విచార నీవు పోవని నాకు తెలుసు నాయన. ఎందుకని? నీవు వివేకముతో విచారించేటువంటి వాడవు, నిత్యానిత్య వస్తు వివేకము కలిగినటువంటి వాడవు. ఏ నిత్యానిత్య వస్తు వివేకం ఉన్నది నీకు? ఎరుక ఏదో, పరిపూర్ణము ఏదో, నిజగురు దేవునిచే ఉన్నది ఉండ చూసినటువంటి విచారణ నీ దగ్గర ఉన్నది కాబట్టి నీ వెళ్ళవని నాకు తెలుసు అని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 109, 110 కంద పద్యముల ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.